ములుగు జిల్లాలో అంగన్వాడీ టీచర్లు ధర్నా చేపట్టారు. వెంకటాపురం సీడీపీఓ ధనలక్ష్మి వేధింపులకు గురి చేస్తుందని కలెక్టరేట్ ఎదుట నిరసన తెలిపారు. కనీసం తోటి మహిళలని చూడకుండా దుర్భాషలాడుతున్నారని మండిపడ్డారు. మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సీడీపీఓపై విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
వెంకటాపురం ప్రాజెక్టులో సీడీపీఓగా పనిచేస్తున్నటువంటి ధనలక్ష్మి గారు దుమ్మగూడెం ప్రాజెక్ట్ నుంచి వచ్చారు. ఆవిడ ఏంటంటే ఆవిడ వచ్చిన గత రెండు నెలల నుంచి కూడా అంగన్వాడీ టీచర్లని మానసికంగా చాలా ఒత్తిడికి గురి చేస్తూ ఉంది. సెంటర్లకు వెళ్తే సెంటర్లలో నీచంగా మాట్లాడడం, మీరు అధికారులకు డబ్బులు ఇచ్చారు, లేకపోతే ఇంకెవరన్నా ఇంకెవరికన్నా డబ్బులు ఇస్తున్నారా, డబ్బులు ఇచ్చి మీరు సెంటర్లు ఇళ్ళల్లో పెట్టుకుంటున్నారు, ఇండ్లలో పెట్టుకొని మీ పబ్బాలు గడుపుకుంటున్నారు, అధికారులకు లంచాలు ఇస్తున్నారు, గతంలో ఉన్న సీడీపీ వాళ్ళకు లంచాలు ఇస్తున్నారు అని మీరు రాసివ్వండి నాకు, ఆ లంచాలు ఇచ్చే మీ ఇళ్ళల్లో మీరు సెంటర్లు నడుపుకుంటున్నారని ఇప్పుడు రాసియండి అని ఒత్తిడి తీసుకురావడం, సెంటర్లకు వెళ్ళి భర్త పిల్లలు ఉంటే వాళ్ళ ముందు టీచర్ని ఒక దోషిలాగా, వాళ్ళ తల్లిని కానీ భార్యని కానీ దోషిలాగా తిరుగుబోతులాగా నిలబెట్టి చిత్రీకరించి మాట్లాడడం. అందువల్ల ఇప్పుడు కుటుంబాలు విడిపోయే పరిస్థితి కూడా వచ్చిందండి. ఈవిడ ఇలాగే కంటిన్యూ అయితే వెంకటాపురం ప్రాజెక్టులో ఎవరో ఒకరు చనిపోవడం అనేది ఖాయమండి. ఉంటే మేము డ్యూటీ చెయ్యలేము, లేదంటే అందరం లాంగ్ లీవ్ పెట్టుకునే పరిస్థితి అయినా వస్తుంది. కానీ వెంకటాపురం ప్రాజెక్టులో మాత్రం ఆ ఉంటే మేము డ్యూటీ చేయలేమండి.